హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు శివయ్య పశ్చాత్తాపం. ఈ కథను రచించిన వారు రావినూతల సువర్ణ కన్నన్ గారు. ఐనవరము అనే గ్రామంలో శివయ్య అనే ధనికుడు ఉండేవాడు. ఆయనకు ఒక్కగానొక్క కుమార్తె. ఆమె పేరు మందాకిని. మందాకిని గొప్ప సౌందర్యవతి. ఆస్తిపాస్తులు అందచందాలు ఉన్న ఆమెను పెళ్లాడాలని సంపన్న కుటుంబాల యువకులు కొందరు ముందుకు వచ్చారు. అయితే ఆమె తన తండ్రి దగ్గర ఎంతో కాలంగా పనిచేస్తున్న రామచంద్రము అనే యువకుణ్ణి ప్రేమించి అతన్ని పెళ్లాడాలన్న ఆలోచనలో ఉన్నది. రామచంద్రము అందమైనవాడు, అమాయకుడు, అతి మంచివాడు. అబద్ధం ఆడటం అంటే అతడి దృష్టిలో హత్య చేసినంత పాపం. నా అన్నవారు ఎవరూ లేని అతను చాలా కాలంగా శివయ్య దగ్గర ఉంటూ అన్ని విషయాల్లోనూ ఆయనకు చేదోడు వాదోడుగా ఉండేవాడు. శివయ్య మందాకినికి తగిన వరుణ్ణు చూసే ప్రయత్నంలో ఉండగా ఆమె తండ్రికి తాను రామచంద్రాన్ని వివాహం ఆడదలిచినట్లు చెప్పేసింది. ఇది విన్న శివయ్య ముందు నిర్ఘాంతపోయి తర్వాత మందాకినిని గట్టిగా మందలించాడు. తన దగ్గర పనిచేసేవాణ్ణి అల్లుడుగా చేసుకోవటము శివయ్యకు పెద్ద అవమానంగా తోచింది. ఆయన బాగా ఆలోచించి రామచంద్రం మీద లేని నింద మోపి పనిలో నుంచి తీసివేశాడు. జరిగిన దానికి రామచంద్రం బాధపడుతూ గ్రామం వదిలి వెళ్ళాక శివయ్య భార్య కూతురు ఆయన్ని నానా మాటలు అన్నారు. మందాకిని తాను రామచంద్రాన్ని తప్ప మరెవర్నీ పెళ్లాడనని పట్టుబట్టింది. ఇందుకు తల్లి తన పూర్తి అంగీకారాన్ని తెలిపింది. చేసేది లేక శివయ్య రామచంద్రం కోసం వెతికించాడు. కానీ అతని జాడ కనిపించలేదు. ఇది ఒక రకంగా మేలే అనుకుంటూ శివయ్య లోలోపల సంతోషించాడు. ఇలా రెండేళ్లు గడిచాయి. తనకు అన్ని పనుల్లోనూ పక్కన ఉండి సాయపడే రామచంద్రము దూరమవ్వటము, కూతురు పెళ్లికి ఒప్పుకోకపోవటము శివయ్యకి పెద్ద దిగులుగా పరిణమించి క్రమంగా ఆయన ఆరోగ్యం కోల్పోసాగాడు. ఇది గమనించిన శివయ్య భార్య కూతురుకు రకరకాలుగా నచ్చచెప్పి ఎలాగైతేనేం పెళ్లికి ఒప్పించింది. ఈ వార్త చెవిన పడగానే శివయ్య పరమానందం చెంది మందాకినికి సంబంధాలు వెతక ప్రారంభించాడు. ఇలాంటి సమయంలో దూర గ్రామంలో ఉన్న ధర్మయ్య అనే కోటీశ్వరుడి కొడుకు సంబంధం వచ్చింది. శివయ్య ఒక పెద్ద మనిషిని వెంటబెట్టుకుని ధర్మయ్య ఉండే గ్రామానికి వెళ్ళాడు. అయితే ఆ సమయంలో ధర్మయ్య కొడుకు ఇంట్లో లేడు. ధర్మయ్య శివయ్యకు అన్ని మర్యాదలు చేసి, మా అబ్బాయికి కబురు చేస్తాను, నాకు వ్యవసాయంతో పాటు వ్యాపారం కూడా ఉన్న సంగతి మీరు వినే ఉండుంటారు. మా వాడికి ఎప్పుడూ ఒకే వ్యాపారం ధ్యాసే అని కొత్తగా ఉద్యోగంలో పెట్టుకున్న గుమస్తాను పిలిచాడు. ఆ వచ్చిన వాణ్ణి చూసి శివయ్య ఆశ్చర్యపోయాడు. కారణము అతడు రామచంద్రం. హఠాత్తుగా అతను అక్కడ కనబడేసరికి శివయ్యకు గుండెల్లో రాయి పడినట్లయింది.
రామచంద్రము నవ్వుతూ శివయ్యను పలకరించి పేరు పేరున అందరి క్షేమము అడిగాడు. ఇది చూసి ధర్మయ్య, ఇతన్ని ఈ మధ్య పనిలో పెట్టుకున్నాను, లోగడ మీ దగ్గర పనిచేశాడన్నమాట అని శివయ్యతోని రామచంద్రంతో, వెంటనే వెళ్ళి అబ్బాయిని పిలుచుకునిరా అన్నాడు. ఇందుకు రామచంద్రం తాపీగా, ఆయనిప్పుడు రారండి అన్నాడు. వస్తాడు, ఎందుకు రాడు? ఆ వ్యాపార విషయాలు అవి తర్వాత నిదానంగా చూసుకోవచ్చు, ముందు రమ్మను, పెళ్లి చూపులకు వచ్చారని చెప్పు అన్నాడు ధర్మరాజు సైగ చేస్తూ. కానీ అది గమనించని రామచంద్రము, ఆయన గారి సమయంలో నీలవేణమ్మ గారింట్లో ఉంటాడండి, ఒకవేళ ఆయన బయలుదేరినా ఆవిడ కదలనీయదండి అన్నాడు. ఎవరీ నీలవేణి అంటూ అనుమానంగా చూశాడు శివయ్య. ధర్మయ్య ఏదో సర్ది చెప్పబోయేంతలో రామచంద్రం కల్పించుకొని, ఆ నీలవేణమ్మ మంజువాణమ్మ కూతురండి. ఆ మధ్య బాబుగారు ఏదో పానీయం కాస్త అతిగా పుచ్చుకొని వీధిలో పడిపోతే ఆ తల్లి కూతుళ్ళు వాళ్ళ ఇంట్లోకి తీసుకుని పోయి ఆయనకి ఎన్నో సేవలు చేశారు. బాబుగారు తన కాబోయే అల్లుడని మంజువాణమ్మ ఆ వీధిలో అందరికీ చెబుతూ ఉంటుంది అన్నాడు. ఇది వింటూనే శివయ్యకు విషయం పూర్తిగా అర్థమైంది. నోట మాట పెగలక రామచంద్రం కేసి రౌద్రంగా చూస్తున్న ధర్మయ్యతో ఏమీ అనకుండా శివయ్య వెంట వచ్చిన పెద్ద మనిషితో సహా వీధిలోకి వచ్చాడు. ఇంతలో ధర్మయ్య పూనకం వచ్చిన వాడిలా పెద్దగా అరుస్తూ రామచంద్ర మెడపట్టుకుని వీధి వాకిలి మెట్ల వరకు లాక్కొచ్చి, ఒరే బుద్ధిలేని వెధవ, నిన్ను పనిలో పెట్టుకుని కొరివితో తలగొక్కున్నాను, పో ఇక్కడి నుంచి అంటూ మెట్ల మీద నుంచి వీధిలోకి తోశాడు. ఆ తోపుకు బోర్లా కింద పడబోతున్న రామచంద్రాన్ని శివయ్య రెండు చేతులతో పట్టుకుని, రామచంద్ర ఇక పద మనింటికి పోదాము అన్నాడు ఎంతో ఆప్యాయంగా. మెట్ల మీద నిలబడి ధర్మయ్య ఆయాసపడుతూ, వాడి మాటలు నమ్మకండి అన్నాడు. శివయ్య చిన్నగా నవ్వి, ఈ రామచంద్రం ఎంత మంచివాడో నేను తప్ప ఇంట్లో అందరూ గ్రహించారు. ఇప్పుడు నేను గ్రహించాను. వీడు ప్రాణం పోయినా అబద్ధం ఆడడని నాకు తెలుసు. వీణ్ణి అన్యాయంగా ఇంట్లో నుంచి తరిమేశాను, అందుకు పశ్చాత్తాపపడుతున్నాను. కానీ వీడు మాత్రము నా కూతురు జీవితము బుగ్గిపాలు కాకుండా కాపాడాడు. ఇప్పుడు వీణ్ణి నౌకరుగా కాదు, నా కాబోయే అల్లుడిగా ఇంటికి తీసుకుని పోతున్నాను, సెలవు అంటూ అక్కడి నుంచి తన గ్రామానికి బయలుదేరాడు. జరిగిందంతా విన్న శివయ్య భార్య చాలా సంతోషించింది. మందాకిని ఆనందానికి అవధుల్లేవు. ఒక శుభముహూర్తాన శివయ్య తన కూతుర్ని రామచంద్రానికిచ్చి ఘనంగా వివాహం జరిపించాడు.
మరొక కథ, కథ పేరు అమాయకులు. ఇది రష్యా జానపద కథ. పూర్వం రష్యాలో ఒక ముసలావిడ ఉండేది. ఆవిడకిద్దరు కుమారులుండేవారు. వారిలో ఒకడు చనిపోయాడు. రెండవ వాడు దూరదేశం ప్రయాణమై వెళ్ళాడు. వాడు వెళ్ళిన 3 రోజులకే ముసలావిడ ఇంటికి ఒక సిపాయి వచ్చి, అవ్వా, చీకటి పడుతున్నది, ఈ రాత్రికి మీ ఇంట్లో పడుకొనిస్తావా అని అడిగాడు. అలాగేలే నాయనా, నువ్వెక్కడి నుంచి వస్తున్నావు అని అడిగింది ముసలావిడ. నేను ఆ లోకం నుంచి వస్తున్నానులే అన్నాడు సిపాయి. నిజంగానా? నా కొడుకు ఈ మధ్యనే పోయాడు, వాడుగాని నీకక్కడ కనపడలేదు గదా అని అడిగింది ముసలావిడ. కనబడకేం, అతను నేను ఒకే గదిలో ఉండేవాళ్ళము అన్నాడు సిపాయి. నిజంగానా అన్నది ముసలావిడ చాలా ఆదుర్దాగా. మీవాడు ఆ లోకంలో కొంగల్ని కాస్తున్నాడవ్వా అన్నాడు సిపాయి. అయ్యో పాపం, మా వాడెంత కష్టపడిపోతున్నాడో అన్నది ముసలమ్మ. కష్టం కాదా అవ్వా, కొంగలంటే ఎటువంటి అనుకున్నావు, ముళ్ళ పొదల మధ్యకు పారిపోతాయి అన్నాడు సిపాయి. ఇంకేం, వాడి బట్టలన్నీ కుర్రుపట్టి ఉంటాయి అన్నది ముసలమ్మ. అతని బట్టలన్నీ పీలికలు వాలికలు అయ్యాయంటే నమ్ము అన్నాడు సిపాయి. నా దగ్గర 40 గజాల తాను కొంత డబ్బు ఉన్నది, వాటిని తీసుకుని పోయి వాడికిస్తావా అని అడిగింది ముసలమ్మ. అలాగేలే అవ్వా అని వాడు ఆ రాత్రి ముసలమ్మ ఇంట పడుకుని మర్నాడు బట్టల తాను డబ్బు తీసుకుని తన దారిన తాను వెళ్ళిపోయాడు. ఇది జరిగిన కొంతకాలానికి దూరదేశం వెళ్ళిన ముసలమ్మ కొడుకు తిరిగి వచ్చాడు. ఒరేయ్ నాయనా, నువ్వు వెళ్ళిన సమయంలో ఆ లోకం నుంచి ఒకడు వచ్చాడు. చచ్చిపోయిన నీ అన్న విషయాలన్నీ చెప్పాడు. ఇద్దరూ ఒకే గదిలో ఉంటున్నారట. మీ అన్నకివ్వమని ఒక బట్టల తాను డబ్బు ఇచ్చి పంపించాను అన్నది ముసలమ్మ తన రెండో కొడుకుతో. చాలా గొప్ప పని చేశావు. నిన్ను అమాయకురాలను చేసి ఎవడో దోపిడీ చేశాడు. నీ వంటి అమాయకులు ప్రపంచంలో ఇంకా ఎందరున్నారో చూసి నా తెలివితేటలు వాళ్ళ మీద చూపిస్తాను అంటూ ముసలమ్మ కొడుకు బయలుదేరాడు. పోగా పోగా ఒక గ్రామం వచ్చింది. ఆ గ్రామం జమీందారు భవంతి పక్కన ఉన్న పశువుల శాల ముందు ఒక ఆడపంది, దాని పిల్లలు మేత తింటున్నాయి. ముసలమ్మ కొడుకు ఆడపంది ముందు మోకరించి నేలకు వంగి నమస్కారం చేశాడు. ఇదంతా భవంతి కిటికీలో నుంచి చూస్తున్న జమీందారు భార్య తన దాసీని పిలిచి, వాడు ఎందుకట్లా నమస్కారం చేస్తున్నాడో విచారించిరావే అని పంపించింది. దాసీది వచ్చి ముసలమ్మ కొడుకుతో, మా పంది ముందు సాష్టాంగ పడుతున్నావేం అని అడిగింది.
చల్లని తల్లి, ఈ పంది నా భార్యకు వేలు విడిచిన బంధువు. రేపు నా కొడుకు పెళ్ళి. పెళ్లి పెత్తనం చేయటానికి పందిని, తోడు పెళ్లి కూతుళ్ళగా పంది పిల్లల్ని పంపుతారేమో, కాస్త మీ అమ్మగారిని అడిగి వస్తావా అని అడిగాడు ముసలమ్మ కొడుకు. దాసి చెప్పిన మాటలు విని జమీందారు భార్య, పెళ్లికి పందుల్ని పిలుచుకుపోవచ్చాడా? ఎంత వెర్రివాడు! సరేగాని వాణ్ణి చూసే నవ్వుతారు, మనకేం? ఆ పందికి నా ఉన్ని కోటును తొడిగి పిల్లలతో సహా గుర్రబండిలో పంపించు అన్నది నవ్వుతూ. గుర్రాలని బండికి పూంచి పందిని పిల్లల్ని అందులో కూర్చోపెట్టి బండిని ముసలమ్మ కొడుకు అప్పగించారు. వాడు బండి తోలుకుంటూ ఇంటికి బయలుదేరాడు. వేటకు పోయిన జమీందారు ఇంటికి తిరిగి రాగానే జమీందారు భార్య నవ్వుతూ, అయ్యో నవ్వలేక చచ్చాం. ఇక్కడికి ఒక కాపువాడు వచ్చి మన ఆడపందికి వంగి వంగి దండాలు పెట్టసాగాడు. ఏమిట్రా అంటే ఆ పంది తన భార్యకు వేలు విడిచిన బంధువని, దానిని తన కొడుకు పెళ్లికి పెత్తనం చేయటానికి తోడు పెళ్లి కూతుళ్ళుగా పంది పిల్లల్ని తన వెంట పంపమన్నాడు అన్నది. ఇంకేం, నువ్వు పంపావు అవునా అన్నాడు జమీందారు. అవును, పందికి నా ఉన్నికోటు తొడిగి మరీ పిల్లలతో సహా గుర్రబండిలో ఎక్కించి పంపించాను అన్నది భార్య. వాడెక్కడుంటాడు అని అడిగాడు జమీందారు. నాకేం తెలుసండి అన్నది భార్య. మతిలేని దానివి నువ్వు, వాడు కాదు అంటూ జమీందారు తన గుర్రం ఎక్కి బయలుదేరాడు. గుర్రపు డెక్కల చప్పుడుని బట్టి ముసలమ్మ కొడుకు తన వెంట ఎవరో పడ్డట్టు పసిగట్టాడు. బండిని దట్టమైన అరణ్యంలోకి తోలి తాను బాట మీదకు వచ్చి తన టోపీని నేల మీద పెట్టి దాని పక్కనే కూర్చున్నాడు. ఇంతలో జమీందారు అక్కడికి వచ్చి, ఏ కుర్రవాడా, గుర్రబండి మీద పందిని పిల్లల్ని ఎక్కించుకొని ఇటుగా ఎవడన్నా పారిపోవటం నువ్వు చూసావా అని ముసలమ్మ కొడుకుని అడిగాడు. చూశాందొరా, వాడు వెళ్ళి చాలాసేపయింది అన్నాడు ముసలమ్మ కొడుకు. వాణ్ణి పట్టుకోవాలి, ఎటుగా వెళ్ళాడు అని అడిగాడు జమీందారు. వాణ్ణి మీరు పట్టుకోలేకేం, పోనీ మీకు ఈ ప్రాంతాల అడ్డదారులు తెలుసా అన్నాడు ముసలమ్మ కొడుకు. ఒరే, నువ్వు చాలా మంచివాడివి గాని కాస్త నువ్వెళ్ళి వాణ్ణి పట్టుకునిరా అన్నాడు జమీందారు. నేనా అండి? నా వల్ల కాదండి. నా టోపీ క్రింద డేగ ఉన్నది, దానికి కాపలా కాస్తున్నాను అన్నాడు ముసలమ్మ కొడుకు. నీ డేగను నేను చూస్తుంటాలే అన్నాడు జమీందారు. అది పోయిందంటే యజమాని నా పీక కోసేస్తాడు అన్నాడు ముసలమ్మ కొడుకు భయపడుతూ. దాని ఖరీదెంత అన్నాడు జమీందారు. 300కి తగ్గదు అన్నాడు ముసలమ్మ కొడుకు. ఇంకేం, అది పోతే దాని ఖరీదు నేను ఇచ్చుకుంటాలే అన్నాడు జమీందారు.
మాటలకేం ఎన్నైనా చెప్పచ్చు అన్నాడు ముసలమ్మ కొడుకు. నా మాటలలో నమ్మకం లేదారా? ఇదిగో, నా మాట నమ్మకపోతే 300 తీసుకో అన్నాడు జమీందారు. ముసలమ్మ కొడుకు 300 తీసుకొని జమీందారు గారి గుర్రమెక్కి అడవిదారి పట్టి చెట్ల చాటున దాచిన గుర్రబండితో సహా ఇంటికి వెళ్ళిపోయాడు. జమీందారు గంటల తరబడి కూర్చున్నా వెళ్ళిన వాడి జాడలేదు. ఆ సమయానికి సూర్యాస్తమయం కూడా కాబోతుంది. ఈ టోపీ కింద నిజంగా డేగ ఉందేమో చూద్దాం. ఉంటే వాడు తిరిగి వస్తాడు, లేకపోతే వాడి కోసము కనిపెట్టుకోవటం అనవసరము అనుకుని జమీందారు టోపీ నేల మీద నుంచి ఎత్తాడు. దాని కింద ఏమీ లేదు. దొంగ వెధవ, నా భార్యను మోసగించినవాడు వాడే అయి ఉండాలి అనుకుంటూ జమీందారు ఇంటికి బయలుదేరాడు. ముసలమ్మ కొడుకు జమీందారు గుర్రాన్ని, బండిని, పందిని, పిల్లల్ని, డబ్బును ఇంటికి పట్టుకుని పోయి తల్లికి చూపించి, చూసావా అమ్మా, నీకన్నా కూడా అమాయకులున్నారు ప్రపంచంలో, ఇక మనకే లోటు ఉండదు అన్నాడు. మరొక కథ. కథ పేరు సహజ గుణం. ఈ కథను రచించిన వారు వసుంధర గారు. నాగపట్నంలో గోపాలుడు అనేవాడు ఉండేవాడు. వాడిది చిన్నప్పటి నుంచి మంచి మనసు. తన చుట్టూ ఉన్న వారందరూ తనంత సుఖంగా ఉన్నప్పుడే వాడు సంతోషంగా ఉండగలడు. అందువలన పెరిగి పెద్దవుతున్న కొద్దీ వాడిలో ఉపకార గుణము ప్రబలింది. కొందరికి మాట సాయం చేసేవాడు, కొందరికి పని సాయం చేసేవాడు, కొందరికి ధన సాయం చేసేవాడు. ఇలా కొంతకాలం జరిగేసరికి గోపాలుడి ఉపకార గుణానికి విలువ లేకుండా పోయింది. అడిగి అందరికీ సాయపడటం వలన చాలామంది కష్టాల్లో ఉన్నప్పుడు వాడి వద్దకు వెళ్ళేవారు కాదు సరికదా, వాడొచ్చి అడగలేదని దెబ్బలాడేవాళ్ళు. అందరికీ అన్ని వేళలా సాయపడటము గోపాలుడి ఒక్కడి వల్ల అయ్యే పని కాదు. ఆ కారణంగా ఎవరికైనా సాయం చేయలేనంటే, నిన్ను నమ్ముకొని అందర్నీ కాదన్నాను, ఎవర్నీ అడగలేదు, ఇప్పుడు నేనేమైపోవాలి అని నిలదీసేవారు. ఇంతేకాక కొందరు చాటుమాటుగా గోపాలుడు గురించి చెప్పుకొని నవ్వుకునేవారు. ఒక రోజున ఎవరో, ఆ గోపాలుడికి కట్టుకుపోయేంత డబ్బుంది, అయినా సొంతానికి వాడుకోడు, పేరు ప్రతిష్టల కోసము వాళ్లకు వీళ్లకు కొంచెం కొంచెంగా సాయం చేసినా ఇచ్చే డబ్బు తక్కువ, డబ్బెక్కువైతే రెండు చేతులా దానాలు చేయాలి కానీ ఇలా చిల్లర సాయాలు చేసి ఏమి లాభము అనుకోవటం గోపాలుడు విన్నాడు. ఇది విన్న గోపాలుడి మనసు పాడైపోయింది. వాడు భార్యతో తాను విన్న మాటలు చెప్పి, నా మంచితనాన్ని వాళ్ళెవరూ అర్థం చేసుకోవటం లేదు, ఇచ్చిన వాళ్లకు తృప్తి లేదు, ఇవ్వని వాళ్ళకి కోపం, నా అవసరం లేని వాళ్లకు అసూయ ద్వేషాలు. ఇక మీదట కొంతకాలం పాటు నేనెవర్నీ పట్టించుకోకుండా ఉండటం మంచిదనుకుంటాను అన్నాడు.
అందుకు వాడి భార్య నవ్వి, తనను రక్షించిన వాడినైనా సరే తేలు కుట్టకుండా ఉండలేదు, రాయి మీద విసిరిన వాడికి చెట్టు పండునివ్వకుండా ఉండలేదు. ఇవి సహజ గుణాలు. మీ సహజ గుణాన్ని మానుకొని మీరు సుఖపడలేరు. అయితే ప్రస్తుతం మీకు మనశ్శాంతి లేదు కాబట్టి కొన్నాళ్లపాటు తీర్థయాత్రలు చేసి దైవ దర్శనం కావించుకుని తరించి వద్దాము అన్నది. దానికి గోపాలుడు విచారంగా, నేను మంచితనాన్ని తప్ప దేవుడినెప్పుడూ నమ్మలేదు. తీర్థయాత్రల వలన నాకు మనశ్శాంతి కలగదు అన్నాడు. దేవుణ్ణి నమ్మకపోవటం వలనే మీకు మనశ్శాంతి లేకుండా పోయింది. ఒక్కసారి నమ్మి చూడండి, ఎంత హాయిగా ఉంటుందో మనసుకు అన్నది వాడి భార్య. అయినా గోపాలుడు అంగీకరించక, జీవమున్న మనిషి కంటే గుడిలో ఉన్న రాతి బొమ్మ గొప్పదని నేను నమ్మను. ఈ విషయంలో మాత్రము నన్ను వేధించకు అన్నాడు. వాడి భార్య వెంటనే, పోనీ మనిషి రూపంలోని దేవుడినే నమ్మండి. శృంగవరంలో ఆత్మానందుడు అనే మహానుభావుడు తాను దేవుడి అవతారాన్నని చెప్పుకుంటూ ఎన్నో మహిమలు ప్రత్యక్ష నిదర్శనంగా చేసి చూపిస్తున్నాడట. మీ పెదనాన్నగారబ్బాయి గోవిందుడికి ఆయనంటే గాఢభక్తి ఏర్పడిందట. ఆయన కూడా ఒకప్పుడు మీలాగే నాస్తికుడు గదా అన్నది. ఆ మాటలతో గోపాలుడిలో చలనం కలిగింది. గోవిందుడిలో భక్తిభావం ప్రవేశపెట్టగలిగాడంటే ఆ ఆత్మానందుడు నిజంగా అవతార పురుషుడే అయి ఉండాలి. ఎందుకంటే గోవిందుడు చిన్నప్పటి నుంచి చెప్పలేనంత స్వార్థపరుడని పేరు. వాడు మోసం చేసి తమ్ముళ్ల ఆస్తి కాజేశాడు. లంచాలతో రాజోద్యోగులను మెప్పించి పల్లవరము గ్రామాధికారి అయ్యాడు. ఇప్పుడు వాడు భక్తుడయ్యాడంటే వాడిలో చాలా మార్పు వచ్చి ఉండాలి. గోపాలుడు ఇలా ఆలోచించి భార్యతో, మనము పల్లవరం వెళ్ళి గోవిందుడింట్లో ఉందాం. వాడిలో మంచి మార్పు వచ్చి ఉంటే అప్పుడు నేను మనస్ఫూర్తిగా శృంగవరం వెళ్ళి ఆత్మానంద స్వామి దర్శనం చేసుకుని మనశ్శాంతి పొందుతాను అన్నాడు. ఇందుకు భార్య సరేనన్నది. ఇద్దరూ పల్లవరం వెళ్లారు. వాళ్ళు వెళ్లేసరికి గోవిందుడింట్లో అట్టహాసంగా పూజ జరుగుతున్నది. ఎందరో భక్తులు పూజలో పాల్గొని భక్తి పారవస్యంతో పాటలు పాడుతున్నారు. ఆ తర్వాత అందరూ వెళ్ళిపోయాక గోవిందుడు గోపాలుణ్ణి కౌగలించుకొని, మన ఊరిలో నువ్వొక్కడివే నాకు ఆప్తుడివి. మన ఊళ్ళో అంతా నన్ను పైకి రాలేవని తిట్టేవారు. ఆత్మానందస్వామి దయవలన నేనిప్పుడెంత వైభవంగా ఉన్నానో చూడు అన్నాడు. దానికి గోపాలుడు, మన ఊళ్ళో నిన్నెవరు తిట్టినా వాళ్లకు నీపైన ద్వేషభావం మాత్రం లేదు. నువ్వు అక్రమ మార్గాల్లో నడుస్తున్నావని వాళ్ళ అనుమానము. నువ్వు బాగా ఉన్నట్టే అక్కడ వాళ్ళు బాగానే ఉన్నారు అన్నాడు.
గోవిందుడికి కోపం వచ్చినా అణుచుకొని, అక్కడ వాళ్ళు బాగానే ఉండొచ్చు గాని నా అంత బాగా లేరు. మన ఊరి వీరయ్య కొడుక్కు రాజు కొలువులో ఉద్యోగం రావలసిందే. మన ఊరివాడని తెలిసి రాజు ఉద్యోగులు నన్ను సలహా అడిగారు. ఒకసారి వీరయ్య నా తమ్ముడి తరపున చేరి నన్ను నానా మాటలు అన్నాడు. నేను మర్చిపోతానా? వాడికి ఉద్యోగం రాకుండా చేశానంతే అంటూ తన ప్రతాపం చెప్పుకున్నాడు. గోపాలుడు ఆశ్చర్యపోయి, నువ్విప్పుడు దైవభక్తుడయ్యావు కదా, నీకు రాగద్వేషాలుండవనుకున్నాను. పాత పగలు గుర్తుపెట్టుకుని ప్రతీకారం తీర్చుకోవటం నీకు తగునా అని అడిగాడు. వెంటనే గోవిందుడు విసుగ్గా, పాత పగల సంగతి అలా ఉంచు. ఈ ఊరికి మొన్నంటే మొన్న మనూరు శంకరుడొచ్చాడు. వాడి కూతురికి ఈ ఊళ్ళో మంచి సంబంధం దొరికింది. శంకరుడు మనూరు వాడని తెలిసి వాళ్ళు వాడి కూతురు గురించి నన్ను అడిగారు. నిజం చెప్పొద్దు, వాడికి నాకు ఏనాడు ఏ గొడవ లేదు. కానీ ఒకసారి ఎవరో వాడి కూతుర్ని నా కూతురితో పోల్చి పొగిడి దాని పెళ్ళి నా కూతురి పెళ్లి కంటే ముందైతుందన్నారు. అంతే, అది నాకు గుర్తుండిపోయింది. నా కూతురికి ఇంకా సంబంధాలు చూస్తున్నాను, ఒక్కటీ కుదరలేదు. అందుకని ఆ పెళ్లి చెడగొట్టేశాను. ఆత్మానందస్వామి దయవలన ఒక్కరోజు తర్వాత, అంటే నిన్న నా కూతురికి సంబంధం కుదిరింది. అందుకే ఈరోజు ఇంత ఘనంగా పూజ చేశాను అన్నాడు. ఇది విని గోపాలుడు నివ్వెరపోయి, తొందరపడి ఒక పెళ్లి సంబంధం చెడగొట్టినందుకు నీకు బాధగా లేదా అని అడిగాడు. బాధ నాకెందుకు, అంతా ఆ స్వామి లీల. శంకరుడి కూతురుగా సంబంధం రాసిపెట్టి ఉంటే నా కూతురి పెళ్లి ఇంకో 2 రోజుల ముందే కుదిరి ఉండేది. అంతా శంకరుడి దురదృష్టం అన్నాడు గోవిందుడు. నీకు మాత్రమే మంచి చేస్తూ ఇతరులకు హాని చేసేవాడు దైవ స్వరూపుడైతాడా? నువ్వు పొగిడే ఆ ఆత్మానంద స్వామిని శంకరుడు తిట్టడా అన్నాడు గోపాలుడు. గోవిందుడు చిరునవ్వుతో, ఎవరేమంటే నాకెందుకు, నేను నా కుటుంబము పచ్చగా ఉండాలి. నాకు మేలు జరిగినంతకాలము ఆత్మానందస్వామి నాకు దేవుడు. నేను నా కోసము ఆయన భక్తుడయ్యాను తప్ప ఇతరులకు మేలు జరగాలని దైవభక్తిని అలవర్చుకోలేదు అంటూ తన మనసులోని మాటని స్పష్టం చేశాడు. గోపాలుడికి ఆ ఇంట్లో ముళ్ల మీద ఉన్నట్లుగా ఉంది. మర్యాదగా ఉండదని అక్కడ ఒక్కరోజు మాత్రము ఉండి మళ్లీ ప్రయాణమయ్యాడు గోపాలుడు. ఉన్న కాసేపు గోవిందుడు తన గొప్పతనం గురించి ఇంకా ఎవరిపై పగ తీర్చుకోనున్నది గోపాలుడికి వివరించి చెప్పాడు. అక్కడి నుంచి తిన్నగా ఇంటికే వెళదామనుకున్నది గోపాలుడి భార్య. ఆశ్చర్యంగా గోపాలుడు శృంగవరంలోని ఆత్మానందుడి వద్దకు వెళదామన్నాడు.
ఇందుకు గోపాలుడి భార్య, మీ పెదనాన్నగారబ్బాయి దైవభక్తుడైనా అతడిలో స్వార్థము అహంకారము ఏమాత్రమూ నశించలేదు. మానవత్వాన్ని మరిచి ఇతరులపైన ద్వేషం పెంచుకొని అపకారం చేస్తున్నాడు. ఆయన చూస్తుంటే నాకే దేవుడి మీద నమ్మకం పోతున్నది. అలాంటిది మీరిప్పుడెళ్ళి ఆత్మానందుడి వద్దకు వెళ్ళి ఏం చేస్తారు అని అడిగింది. గోపాలుడు 1-2 క్షణాలు మౌనంగా ఊరుకొని తర్వాత, దైవభక్తి అంటే పలుకుబడికి ప్రతీకారానికి సాధన కాకూడదు. దురహంకారంతో కూడిన సహజ గుణాలు దైవభక్తి అనే అగ్నిలో నశించిపోవాలి. మా గోవిందుడి విషయంలో అలా జరగలేదు. ఆ ఆత్మానంద స్వామి నిజంగా అవతార పురుషుడే. స్వార్థం తప్ప తెలియని గోవిందుడిలో ఎంతో కొంత దైవభక్తిని ప్రవేశపెట్టాడు. గోవిందుడి సహజ గుణాలు తెలిస్తే ఆయనే వాటిని మార్చగలడు. అందుకే నేను ఇప్పుడే వెళ్ళి ఆ ఆత్మానంద స్వామిని కలుసుకోవాలనుకుంటున్నాను అన్నాడు. ఇక భర్తకు అడ్డు పలికి ప్రయోజనం లేదనుకుని గోపాలుడి భార్య వాడితో పాటు శృంగవరానికి బయలుదేరింది. మరొక కథ. కథ పేరు వ్యాఘ్రేశ్వర భూపతి. ఈ కథను రచించిన వారు జట్టి శంకర్రావు గారు. దండకారణ్య సమీపాన గల పులిచింతల అనే పరగణాను వ్యాఘ్రేశ్వర భూపతి అనే రాజు పరిపాలించేవాడు. ఆయన పేరుకు తగ్గట్టు అక్షరాల చండశాసనుడు. ఆయన మాటలకు చర్యలకు ఎదురన్నది లేదు. ఎవరైనా కాదు కూడదు అనేందుకు సాహసిస్తే తక్షణము ఉరి తీయించేవాడు. వ్యాఘ్రేశ్వర భూపతి పులిచింతల పరగణాలో ఉన్న కొన్ని అస్థిర పరిస్థితులకు కారణంగా రాజయ్యాడు. రాజైతూనే ఆ పరగణాకు వ్యాఘ్రపురి రాజ్యము అని పేరు పెట్టాడు. దానికి రాజైన తాను వ్యాఘ్రేశ్వరుడు. ఆశ్రయం కోరి వచ్చిన ఒక పేద పండితుడు ఆయనకు భూపతి అంటే భూమికంతటికీ సామ్రాట్టు అని, రాజంటే సాక్షాత్తు ఆ దేవుడే అని చెప్పాడు. ఇది బాగా తలకెక్కించుకున్న వ్యాఘ్రేశ్వరుడి గొంతు మారింది, మాట తీరు మారింది, హావభావాలు మారాయి. ఇటువంటి పరిస్థితుల్లో హిమాలయాల్లో చిరకాలము కఠిన తపస్సు చేసిన ఒక ఋషీశ్వరుడు వ్యాఘ్రపురికి వచ్చాడు. ఆయన ఎన్నో సిద్ధులు పొందినవాడు. ప్రజలు ఆ ఋషికి భక్తి విధేయతలతో సేవలు పూజలు చేస్తూ ఆయన చేసే ధర్మబోధ వినసాగారు. ఈ సమాచారము వేగుల వాళ్ళు రాజుకు నివేదించారు. దేవుణ్ణి గురించి ఆయనకున్న విశ్వాసానికి భిన్నంగా ఋషి బోధలు చేస్తున్నాడని చెప్పారు. ఇది విని వ్యాఘ్రేశ్వరుడు నిప్పులు కక్కుతూ భటులను పిలిచి, ఒరేయ్, మీరు తక్షణము పోయి హిమాలయాల నుంచి వచ్చిన ఋషిని సభకు ఈడ్చుకొని రండి. వాడికి ఆ హిమాలయాల్లో చలిదెబ్బకు మతి మందగించి ఉంటుంది అన్నాడు.
భటులు పోయి ఋషిని సభకు లాక్కొని వచ్చారు. ఆయన చూస్తూనే వ్యాఘ్రేశ్వరుడు కళ్ళెర్ర చేసి, నేను భూపతిని, అంటే సామ్రాట్టుని, భూపాలకుడైన రాజు సాక్షాత్తు దేవుడే అని మా ఆస్థాన పండితుడు సర్వజ్ఞ చూడామణి ఏనాడో నాకు చెప్పాడు. అలాంటిది నువ్వు మరెవరో దేవుడంటూ ప్రజల్లో ప్రచారం చేస్తూ నన్ను అవమానపరుస్తున్నావు. నిన్నీ క్షణంలోనే ఉరి తీయిస్తాను అన్నాడు. ఇందుకు ఋషి చిరునవ్వు నవ్వి, రాజా, మీ వద్ద సర్వజ్ఞ చూడామణితో పాటు వివేకవంతులైన మరిద్దరు మంత్రులున్నారని విన్నాను. వారిని నేనొక ప్రశ్న అడగదలిచాను. వారి జవాబులు తెలిసాకే నన్ను అలాగే ఉరితీయించండి అన్నాడు. ఋషి అడిగిన దానికి వ్యాఘ్రేశ్వర భూపతి సరేనన్నాడు. అప్పుడు ఋషి 3 తాళపత్రాల మీద మట్టి అనగా ఏమిటి అని రాసి ముగ్గురికి ఇచ్చాడు. దానికి జవాబుగా ఒక మంత్రి భూమి ఏర్పడింది ఈ పదార్థంతోనే అని రాశాడు. రెండవ మంత్రి మట్టి నీటికి భిన్నమైన పదార్థము అని రాశాడు. పండితుడు చరాచర జీవులన్నింటికీ చరమదశలో ఆశ్రయం ఇచ్చేదే మట్టి అని రాశాడు. ఆ 3 తాళపత్రాలని ఋషి రాజు చేతికిచ్చి, రాజా చూశావా, మహావివేకవంతులు ప్రతిభాశాలులు అయిన ముగ్గురు మట్టి వంటి అతి సామాన్య పదార్థం గురించి భిన్నాభిప్రాయాలు వెలువరించారు. అటువంటప్పుడు ఉన్నతోన్నతమైన దైవభావనకి ఒకే విధమైన సమాధానము సాధ్యమైతుందా అని ప్రశ్నించాడు. వ్యాఘ్రేశ్వర భూపతి కొద్దిసేపు మౌనంగా ఊరుకొని తర్వాత సింహాసనం దిగి ఋషిని సమీపించి తల వంచి, మహర్షి, మీ ప్రశ్న ద్వారా ఈ క్షణంలో నాకు యుక్తాయుక్త విచక్షణ జ్ఞానం కలిగించారు. నేను తమ శిష్యుణ్ణి ఆశీర్వదించండి అన్నాడు. ఋషి రాజును ఆశీర్వదించాడు. ఆ తర్వాత వ్యాఘ్రేశ్వర భూపతి తన చండశాసనాలన్నింటినీ రద్దుపరిచి ప్రజారంజకంగా చాలా కాలము రాజ్యపాలన చేశాడు. మరొక చిన్న కథ. కథ పేరు తగిన పరిష్కారం. ఈ కథను రచించిన వారు ఎస్ లోకేశ్వరి గారు. నాగలాపురము అనే గ్రామంలో పేద రైతులకు అప్పులిచ్చే చిన్నశెట్టి చాలా తక్కువ కాలంలోనే ధనవంతుడైపోయి 4 అంతస్తుల మేడ కట్టాడు. ఇది చూసి అదే గ్రామం వాడైన పెద్దిశెట్టికి కన్ను కుట్టింది. చిన్నశెట్టి వడ్డీ కింద 100కి 20 25 పేదల నుంచి గుంజుతున్నాడు. పెద్దశెట్టి చిన్నశెట్టి వడ్డీ వ్యాపారం పడగొట్టాలని గ్రామాధికారి వద్దకు పోయి చిన్నశెట్టి వసూలు చేస్తున్న వడ్డీ పరమ అన్యాయమంటూ ఆయనకు చెప్పాడు. అయితే చిన్నశెట్టి నుంచి చిన్న పెద్ద సహాయాలు పొందుతున్న గ్రామాధికారి నవ్వి ఊరుకున్నాడు. పెద్దశెట్టి తిన్నగా రాజుగారి దగ్గరికి వెళ్ళి చిన్నశెట్టి ధనదాహం గురించి, గ్రామాధికారి అసమర్థత గురించి ఆయనకు చెప్పాడు. అంతా విన్న రాజు, సరే, మీ గ్రామంలో ఒక పాఠశాల పెట్టిస్తాను. దానికి వ్యవహార జ్ఞానంతో పాటు నిజాయితీపరుడైన ఉపాధ్యాయుని నియమిస్తాను, ఇక వెళ్ళు అన్నాడు.
అదేంటి ప్రభు, చిన్నశెట్టి దురన్యాయం గురించి అతడితో చేయి కలిపిన గ్రామాధికారి సంగతి విన్నవిస్తే పాఠశాల పెట్టిస్తానంటారేమిటి? పాఠశాల కావాలని నేను అడగలేదే అన్నాడు పెద్ద శెట్టి ఆశ్చర్యపోతూ. అందుకు రాజు నవ్వి, మీ గ్రామ ప్రజలు చదువు సందెల్లేని అమాయకులు కావటంతో చిన్నశెట్టి లాంటి వాళ్ళ చేతుల్లో మోసపోతున్నారు. చిన్నశెట్టిని దండిస్తే మరొక బుల్లిశెట్టి వాళ్ళని మోసం చేయవచ్చును. దీనికి తగిన పరిష్కారము ప్రజలు విద్యావంతులై మోసపోకుండా ఉండేందుకు తగిన శక్తి సంపాదించడం ఒక్కటే. అందువలన మీ గ్రామానికి పాఠశాల అవసరం. నువ్విక నిశ్చింతగా వెళ్ళిరా అని చెప్పాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.